ద్రావిడ వాస్తుశిల్పం అనేది దేవాలయ నిర్మాణ శైలిలో ఒక అద్భుతమైన శైలి. ఇది దక్షిణ భారతదేశంలో వర్ధిల్లింది, శతాబ్దాలుగా హృదయాలను ఆకర్షించింది. ఈ దేవాలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాదు, అవి విశ్వాసం, కళ మరియు ఇంజనీరింగ్ యొక్క గొప్ప వేడుకలు. అవి ఈ ప్రాంతం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తాయి. ఎత్తైన గోపురాలు, క్లిష్టంగా చెక్కబడిన స్తంభాలు మరియు అద్భుతమైన శిల్పాలను ఊహించుకోండి. ఇవి ద్రావిడ వాస్తుశిల్ప ప్రపంచంలో మిమ్మల్ని ఏమి ఎదురు చూస్తుందో కేవలం ఒక సంగ్రహావలోకనం. ఖచ్చితత్వంతో మరియు అభిరుచితో రూపొందించబడిన ఈ దేవాలయాలు గత యుగం యొక్క చరిత్ర, నమ్మకాలు మరియు కళాత్మక ప్రతిభను చూసే అవకాశాన్ని అందిస్తాయి. ఎత్తైన గోపురాల నుండి సంక్లిష్టమైన శిల్పాల వరకు ప్రతి మూలకం ఒక కథను చెబుతుంది. ఈ కథలు దేవతల గురించి, పురాణాల గురించి మరియు ప్రజల లోతైన విశ్వాసం గురించి మాట్లాడతాయి. ద్రావిడ వాస్తుశిల్ప అద్భుతాలను అన్వేషించడానికి మేము ప్రయాణం చేస్తున్నప్పుడు మాతో చేరండి. ఈ ప్రయాణం మనల్ని దాని చరిత్ర, దానిని నిర్వచించే లక్షణాలు మరియు దాని యొక్క కొన్ని అత్యంత ప్రసిద్ధ ఉదాహరణల ద్వారా తీసుకువెళుతుంది. ద్రావిడ్ వాస్తుశిల్పాన్ని అంత ప్రత్యేకమైనదిగా చేస్తుంది ఏమిటి? అనేక ముఖ్య లక్షణాలు దీనిని ఇతర వాస్తు శైలుల నుండి వేరు చేస్తాయి. దాని శాశ్వతమైన ఆకర్షణ వెనుక ఉన్న రహస్యాలను విప్పుదాం. ద్రావిడ్ వాస్తుశిల్పంలోని అత్యంత అద్భుతమైన లక్షణాలలో ఒకటి విమానం. ఇది ప్రధాన దేవత నివసించే గర్భగుడి పైన ఉండే ఎత్తైన నిర్మాణం. విమానం సాధారణంగా పిరమిడ్ ఆకారంలో ఉంటుంది మరియు బహుళ శ్రేణులను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కటి సంక్లిష్టమైన శిల్పాలు మరియు బొమ్మలతో అలంకరించబడి ఉంటుంది. మరొక నిర్వచించే లక్షణం గోపురం. ఇది దేవాలయ సముదాయం యొక్క ప్రవేశ ద్వారాన్ని సూచించే ఒక గంభీరమైన ద్వారం. గోపురాలు తరచుగా బహుళ శ్రేణులుగా ఉంటాయి మరియు హిందూ పురాణాల నుండి దృశ్యాన్ని వర్ణించే శిల్పాలతో అలంకరించబడి ఉంటాయి. ఈ ఎత్తు నిర్మాణాలు కేవలం ద్వారాలు మాత్రమే కాదు, దేవాలయం యొక్క గొప్పతనానికి గొప్ప కట్టణలు. ద్రావిడ్ దేవాలయాలు వాటి విశాలమైన ప్రాంగణాలు, స్తంభాలతో కూడిన మందిరాలు మరియు దేవాలయ చెరువులకు కూడా ప్రసిద్ధి చెందాయి. ఈ మూలకాలు దృశ్యమాన ఆకర్షణకు మాత్రం కాకుండా ఆచరణాత్మక ప్రయోజనాలకు కూడా ఉపయోగపడతాయి. భక్తులు గుమిగూడటానికి ప్రాంగణాలు తగినంత స్థలాన్ని అందిస్తాయి. అయితే స్తంభాలతో కూడిన మందిరాలు నీడ మరియు ఆశ్రయాన్ని అందిస్తాయి. తరచుగా నీటితో నిండిన దేవాలయ చెరువులు ఆచార స్నానాల కోసం ఉపయోగించబడతాయి మరియు స్వచ్ఛతను సూచిస్తాయి. గ్రానైట్, కొట్టి మరియు మన్నికైన రాయిని ఉపయోగించడం ద్రావిడ వాస్తుశిల్పం యొక్క మరొక ముఖ్య లక్షణం. ఈ పదార్థం ఎంపిక ఈ దేవాలయాలు శతాబ్దాలుగా ఎత్తుగా నిలిచి కాల పరీక్షను తట్టుకున్నాయని నిర్ధారించింది.
ద్రావిడ్ వాస్తుశిల్పం యొక్క మూలాలు దక్షిణ భారతదేశ చరిత్రలో లోతుగా నాటుకుపోయాయి. దాని పరిణామం శతాబ్దాలుగా విస్తరించి ఉంది, వివిధ రాజవంశాలు మరియు వారి పోషల ద్వారా ప్రభావితమైంది. ద్రావిడ్ వాస్తుశిల్పం యొక్క ప్రారంభ ఉదాహరణలను 6 నుండి శతాబ్దాల వరకు పల్లవ రాజవంశం నాటివిగా గుర్తించవచ్చు. పల్లవులు ఈ వాస్తు శైలికి పునాది వేశారు. రాతితో చెక్కిన దేవాలయాలతో ప్రయోగాలు చేసి తరువాత రాతితో నిర్మించిన నిర్మాణాలకు మారారు. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన మహాబలిపురంలోని షోర్ టెంపుల్ వారి వాస్తు నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. 9వ నుండి 13వ శతాబ్దాల వరకు ఉన్న చోళులు ద్రావిడ్ వాస్తుశిల్పాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్లారు. అక్షరాల వారు గొప్ప దేవాలయాలు మరియు సంక్లిష్టమైన శిల్పాలకు ప్రసిద్ధి చెందిన మాస్టర్ బిల్డర్లు. మరొక యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన తంజావూరులోని బృహదేశ్వర్ దేవాలయం చోళుల గొప్పతనం మరియు వాస్తు ప్రతిభకు ప్రధాన ఉదాహరణ. పాండ్యులు, విజయనగర పాలకులు మరియు నాయకులు కూడా ద్రావిడ్ వాస్తుశిల్పానికి గణనీయమైన సహకారాన్ని అందించారు. వారి స్వంత ప్రాంతీయ వైవిధ్యాలు మరియు శైలులను జోడించారు. శతాబ్దాలుగా ఈ నిరంతర పోషణ మరియు ఆవిష్కరణ వాస్తు అద్భుతాల యొక్క గొప్ప చరిత్రకు దారితీసింది. ఈ చారిత్రక ప్రయాణం ద్రావిడ్ వాస్తుశిల్పం దాని ప్రధాన విలువలు మరియు సౌందర్యాన్ని కాపాడుకుంటూ మారుతున్న కాలానికి ఎలా అనుగుణంగా మారిందో హైలైట్ చేస్తుంది. ఈ విభాగంలో ఈ వాస్తు శైలికి మైలురాళ్లుగా నిలిచే కొన్ని అత్యంత ప్రసిద్ధ ద్రావిడ్ దేవాలయాల గురించి మనం లోతుగా పరిశీలిస్తాము. ప్రతి దేవాలయం దాని స్వంత కథను చెబుతుంది. ఆ యుగాన్ని, పోషకులను మరియు దానిని జీవం పోసుకున్న కళాకారులను ప్రతిబింబిస్తుంది. బృహదీశ్వర్ దేవాలయం యొక్క గొప్పతనం నుండి మీనాక్షి దేవాలయం యొక్క సంక్లిష్టమైన శిల్పాల వరకు మేము ఈ స్మారక నిర్మాణాల యొక్క ప్రత్యేక లక్షణాలు మరియు చారిత్రక ప్రాముఖ్యతను అన్వేషిస్తాము. ఈ దేవాలయాల పవిత్ర ప్రాంగణంలోకి అడుగుపెట్టి రాతిలో చెక్కబడిన కథలను, ఇప్పటికీ స్ఫూర్తినిచ్చే ఇతిహాసాలను మరియు తరతరాలుగా ఆకర్షించిన శాశ్వతమైన అందాన్ని వెలికి తీసేటప్పుడు మాతో చేరండి. మనం ద్రావిడ్ వాస్తుశిల్పం యొక్క సంక్లిష్టతలను లోతుగా పరిశీలించినప్పుడు అద్భుతమైన వివరాలు మరియు గొప్ప స్థాయిని కలిగి ఉన్న ప్రపంచాన్ని మనం కనుగొంటాము. సంక్లిష్టమైన శిల్పాలు మరియు ఎత్తైన గోపురాలతో అలంకరించబడిన ఈ నిర్మాణాలు వాటి సృష్టికర్తల ఇంజనీరింగ్ నైపుణ్యం మరియు కళాత్మక దృష్టికి నిదర్శనంగా నిలుస్తాయి. ప్రతి రాయి ఒక కథను చెబుతుంది మరియు ప్రతి మూల ఈ గొప్ప వాస్తు సంప్రదాయం యొక్క కొత్త కోణాన్ని వెల్లడిస్తుంది. కాబట్టి ఈ అద్భుతాన్ని నిశితంగా పరిశీలిద్దాం మరియు వాటిని జీవం పోసుకున్న మేధావిని అభినందిద్దాం.
ద్రావిడ్ వాస్తుశిల్పం దాని శక్తివంతమైన రంగుల వినియోగం మరియు సంక్లిష్టమైన శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయాలు కళ్ళకు విందు, ప్రతి ఉపరితలం వివరణాత్మక శిల్పాలు మరియు స్పష్టమైన రంగులతో అలంకరించబడి ఉంటుంది. కళాత్మక ప్రయత్నం యొక్క భారీ మొత్తం అద్భుతమైంది. ఇది కళాకారుల భక్తి మరియు నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రతి శిల్పం ఒక కథను చెబుతుంది, నిర్మాణాలకు అర్థం మరియు అందం యొక్క పొరలను జోడిస్తుంది. ద్రావిడ్ వాస్తుశిల్పం యొక్క ప్రభావం దక్షిణ భారతదేశ సరిహద్దులను దాటి విస్తరించి ఉంది. దీని విలక్షణమైన శైలి లెక్కలేని ఇతర వాస్తు రూపాలకు స్ఫూర్తినిచ్చింది మరియు సాంస్కృతిక ప్రగతి దృశ్యంపై శాశ్వత ముద్ర వేసింది. తమిళనాడులోని గొప్ప దేవాలయాల నుండి ఆగ్నేయాసియాలోని చారిత్రక నిర్మాణాల వరకు ద్రావిడ్ నమూనా ప్రభావం తిరుగులేనిది మరియు లోతైనది. ద్రావిడ్ వాస్తుశిల్పం యొక్క శాశ్వతమైన అందం ప్రపంచం నలుమూలల నుండి ప్రజలను ఆకర్షించడం కొనసాగుతోంది. ఈ ప్రాచీన నిర్మాణాలు ద్రావిడ్ ప్రజల శాశ్వత వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తాయి. అవి కేవలం గతానికి సంబంధించిన అవశేషాలు మాత్రమే కాదు, ఇప్పటికీ ఆశ్చర్యాన్ని మరియు భక్తిని కలిగించే జీవంత స్మారక చిహ్నాలు. శతాబ్దాల క్రితం అభివృద్ధి చేయబడిన వాస్తు సూత్రాలు మరియు కళాత్మక పద్ధతులు నేటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. ద్రావిడ్ వాస్తుశిల్పాన్ని పూర్తిగా అభినందించడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు పదాలను అర్థం చేసుకోవడం సహాయపడుతుంది. గోపురం, విమానం మరియు మండపం వంటి పదాలు ఈ దేవాలయాల యొక్క నిర్దిష్ట అంశాలను వివరిస్తాయి. గోపురం అనేది ఎత్తైన ప్రవేశ ద్వారం, తరచుగా విస్తృతంగా అలంకరించబడి ఉంటుంది. విమానం దేవాలయం యొక్క ప్రధాన గోపురాన్ని సూచిస్తుంది, సాధారణంగా గర్భగుడికి నేరుగా పైన ఉంటుంది. మండపం అనేది స్తంభాలతో కూడిన మందిరం, వివిధ ఆచారాలు మరియు సమావేశాల కోసం ఉపయోగించబడుతుంది. ఈ పదాలను తెలుసుకోవడం వల్ల మన అవగాహన మెరుగుపడుతుంది మరియు ఈ అద్భుతమైన నిర్మాణాల పట్ల మన అభిమానం లోతుగా ఉంటుంది.